ఆ ప్రభుత్వము ఉద్దేశపూర్వకంగా ఉద్యోగుల సమస్యలు పెట్టింది. ఈ ప్రభుత్వము గత్యంతరం లేక సమస్యల్ని తీసుకోవట్లేదు తప్ప ఉద్దేశపూర్వకంగా చేస్తుందన్న అభిప్రాయం నాకు కలగట్ల. అందు అదే చెప్పా, ఇప్పుడు ఆర్థికపరమైన విషయాల్లో ఏమాత్రం వెసులుబాటు ఉన్నా ఉద్యోగులకి క్లియర్ చేద్దాం అన్నదే చంద్రబాబు గారి మెంటాలిటీ.
గత్యంతరం లేక
ఇప్పుడు కాదు కదా, నేను పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆయన ముఖ్యమంత్రి అయినప్పటికే నేను రాష్ట్ర స్థాయి నాయకుడిగా ఉన్నాను. అప్పటి నుంచి వారిని దగ్గరగా చూశాను. రెండు వేల ఒకటో సంవత్సరంలోనే ఆయన దేశంలో ప్రధానమంత్రి ఎవరు నిర్ణయించే పరిస్థితిలో ఉన్నప్పుడే రెండున్నర గంటలు నా పక్కన నా సమావేశంలో, నా చిన్న వాణిజ్య పనుల శాఖ రాష్ట్ర సమావేశంలో వారిని కూర్చోబెట్టి సికింద్రాబాద్ హరిహర కళాభవన్లో నేను సమావేశం నిర్వహించాను. సో వారు ఎంతసేపటికి ఏమాత్రం అవకాశం ఉన్నా ఇది బాకీ ఎప్పటికప్పుడు ఇవ్వాల్సిందే కదా, ఇచ్చేద్దామనే ధోరణితోనే ఉన్నారు. మీరు చూస్తే లాస్ట్ గవర్నమెంట్లో ఆయన దిగిపోయే ముందు లోగా ఆనాటి పిఆర్సీ ఏరియర్స్ అన్ని చెల్లించేసే దిగారు నైన్టీన్లో. సో ఇప్పుడు ఏంటంటే అసలు గ చెప్పే కదా, గత్యంతరం లేని పరిస్థితి, అసలు ఇవాళ రాబడలేదు. మీరు country average growth rate G S T కలెక్షన్స్లో thirteen percent positive upward growth ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మైనస్ లెవెన్ పర్సెంట్లో ఉంది. ఇక్కడ మనీ సర్క్యులేషన్ ఫ్లో అవటం లేదు. సో ఈ పరిస్థితుల్లో మనము సూచిస్తే పరిష్కార మార్గాన్ని, వే ఫార్వర్డ్ని, సార్ ఇగో మాకు ఈ సమస్య ఉంది, ఇప్పుడు ఈ ఉదాహరణకి గ్రామ వార్డు సచివాలయం ఉంది, చూస్తాం.
అంటే మీరు అదే ఏ పరిష్కారం చూపించాలని?
ఐదో తారీఖు నాడు మొదటి అంశము ఆర్థిక ప్రయోజనాల అంశం మీద ఐదో తారీఖు నాడు మా ప్రోగ్రాం లాంచ్ అవుతుంది.